ఈరోజు వీడియోలో GST గురించి లేటెస్ట్ న్యూస్ ఏంటి అనేది అయితే చూద్దామండి. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ 22వ తేదీ నుంచి, సెప్టెంబర్ 22వ తేదీ నుంచి GST గురించి ప్రవేశపెట్టిన కొత్త సంస్కరణలు ఏంటి, GST అనేది దేనికి ఎక్కడెక్కడ తగ్గుతుంది, మనకి ఏం అనేది మనం చూద్దాము. సో చూసినట్లయితే సోమవారం నుంచి GST ఉత్సవం ప్రారంభమవుతుంది అని, పేద మధ్యతరగతి వర్గాలకు ఇది డబల్ బొనాంజా అనేటువంటి ఉద్దేశంలో అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అభివర్ణించడం జరిగింది. సో సోమవారం నుంచి అంటే ఈరోజు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అయితే GST ధరల వల్ల తగ్గించడం వల్ల కొన్నిటి మీద దాని సంస్కరణలు ఏంటి అండ్ ఏ వస్తువుల మీద మనకి తగ్గుతున్నాయి, ఎవరికి లాభము అనేది అయితే చూద్దాము. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన విధంగా GSTతో వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేటువంటి కలలు సాకారమయ్యాయి అని అన్నారు. GSTతో మార్పులతో పేదలు, మధ్యతరగతి ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది. ఈ GST తగ్గించడం వల్ల పేదలకు కానీ మధ్యతరగతి వర్గాల ప్రజలకు కానీ ఉపయోగకరము, లాభము అని చెప్పడం జరిగింది. కొత్త GST వల్ల ఉత్పత్తిదారులు, వినియోగదారులకి ఇద్దరికీ ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పారు. సో వస్తు రవాణా ఖర్చులు అలాగే గణనీయంగా తగ్గుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. వస్తు రవాణా ఖర్చులు ఇక్కడైతే మెయిన్గా తగ్గుతాయి. 12% ఉన్నటువంటి పన్ను 99% వస్తువులకి 5% పన్నుల్లో వచ్చాయి అని చెప్పడం జరిగింది. సో ఇది పేదలు వాడేటువంటి అనేక వస్తువులపైన 0% GST ఉంది అని చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి ఈ సందర్భంగా మరోసారి మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తుల్ని వాడాలి అని చెప్పడం జరిగింది. సో మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తుల్ని వాడాలి అని ప్రజల్ని సూచించడం జరిగింది. సో దేశం సమృద్ధిగా ఉండాలి అంటే దేశీయ ఉత్పత్తులే వాడాలి అని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి కుటుంబానికి ఒక శుభనం కలిగించేలాగా నిత్యావసర వస్తువులపైన విధించేటువంటి పన్నును తగ్గిస్తాము అని, వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించడం లక్ష్యము అని చెప్పడం జరిగింది. సో ఇంకొక వీడియోలో ఏ ఏ వస్తువులపైన ధరలు తగ్గాయి, ఎవరికి ఉపయోగకరము అనేది అయితే చూద్దాము. క్లియర్గా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.